స్టెరాయిడ్ ఇంజెక్షన్ అన్నది మనము యూజువల్గా అది స్ట్రాంగ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ యాక్షన్ ఉన్నా దాని యొక్క ప్రభావం సిస్టమిక్ మీద పడుతుంది. అంటే ఎప్పుడైతే మనం లోకల్ ఇంజెక్షన్స్గా ఒక కాలంలో స్టెరాయిడ్స్ ఇవ్వడం, అంటే కెనాకార్ట్ కానీ లేకపోతే డెపోమెడ్రాల్ కానీ ఇలాంటి ఇంజెక్షన్స్ మనం గత ఎన్నో 40-50 సంవత్సరాల నుంచి దీర్ఘకాల వ్యాధులలో స్పెషల్లీ ఫేషియైటిస్ కానీ లేకపోతే ఇంట్రాఆర్టికులర్ ఇరిటేషన్ పెయిన్ ఉండటం వలన, మోకాలు నొప్పి వలన, లేకపోతే జాయింట్ల నొప్పి ఉండటం వలన అవి యూజువల్గా సింపుల్ పెయిన్ కిల్లర్స్కి రెస్పాన్స్ కానప్పుడు తప్పనిసరి పరిస్థితిలో ఈ స్టెరాయిడ్స్ వాడడము నెసెసిటీగా భావిస్తాం. ఎందుకంటే స్టెరాయిడ్ నొప్పి మాత్రల కన్నా మంచిగా ఎక్కువగా ఎఫెక్టివ్గా పనిచేసి ఆ నొప్పిని రిలీవ్ చేసే ఆస్కారం ఉంటుంది. సో స్టెరాయిడ్కు ఒక కోణంలో చూస్తేనేమో ఇట్లాంటి అద్భుతమైన రిజల్ట్స్, పెయిన్ రిలాక్సేషన్స్ వస్తాయి. కానీ ఇంకో కోణంలో చూస్తే ఇది సిస్టమిక్లో స్ప్రెడ్ అయినప్పుడు చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ స్టెరాయిడ్స్, లోకల్ స్టెరాయిడ్స్ చేయటం వలన సమ్టైమ్స్ సిస్టమిక్ అబ్జార్బ్ అయినప్పుడు అవి నేరుగా సపోజ్ బాల్ యొక్క తొంటి ఉంటుంది, ఏదైతే హిప్ సర్జరీ అంటాం, ఆ హిప్లో బోన్లో బ్లడ్ సర్క్యులేషను బ్లాక్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ లేకుండా ఎముక చెడిపోయే ఆస్కారం ఉంటుంది. ఇట్లా కొన్ని సెన్సిటివ్ పార్ట్లలో, సెన్సిటివ్ ఏరియాలలో ఈ యొక్క మన బ్లాక్ వలన కూడా మనకు avascular necrosis of head, neck లాంటివి సమస్యలు మిగతా ఎముకలకు వచ్చే ఆస్కారం ఉంటుంది. సో స్టెరాయిడ్స్ అంత మంచిది కాకుండా అవసరం ఉన్నప్పుడు ఇవ్వక తప్పదు. అది అండర్ సూపర్విజన్ ఆఫ్ డాక్టర్. అన్ని పారామీటర్స్ నార్మల్గా ఉంటేనే స్టెరాయిడ్స్ ఇవ్వాలండి. తద్వారా వచ్చే బెనిఫిట్ వాడుకోవాలి, కానీ దాని ద్వారా వచ్చే నెగిటివ్ పాయింట్స్ ఉంటే అది మనం క్లినికల్గా గ్రహించి వాళ్ళని అవాయిడ్ చేసి జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది.